అనంతపురంలో జరిగిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమానికి ధర్మవరం టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ ఆదేశాలతో పెద్ద ఎత్తున బయలుదే బయలుదేరిన టీడీపీ నేతలు ధర్మవరం మండల పరిధిలోని తుమ్మల పంచాయతీలోని మల్లేనిపల్లి గ్రామంలో టీడీపీ నేత కురుబ చంద్ర ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహిళలు, టీడీపీ నేతలు పాల్గొన్నారు. మీటింగ్ అనంతరం సాయంత్రం మీటింగ్కు వచ్చిన మహిళలకు కురుబ చంద్ర దంపతులు చీరలు పంపిణీ చేశారు. చీరలు పంపిణీ చేసినందుకు తెలుగు మహిళలు పరిటాల శ్రీరామ్కు, చంద్రకు అభినందనలు తెలియజేశారు. మల్లేనిపల్లి గ్రామంలో చంద్ర మహిళలకు చీరలు పంపిణీ చేశారు.